ఆ!
టార్చర్ మాత్రం ఘోరంగా ఉంటుంది.
నార్మల్‌గా జైలుకెళ్ళావు గదా! ఆ! నార్మల్‌గా ఎందుకెళ్ళినావు గానీ ఏదో ఒకటి ఇష్యూ అయ్యే పోయినావు. ఏం చేస్తారు? అసలు జైల్ లైఫ్ ఎట్లుంటది చెప్పు ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేయి. తెలియని మాకు కూడా తెలియదు కదా! అంటే చూడాలని కూడా అనుకోవట్లేదు గానీ.
జైల్లో ఎట్లుంటుంది అంటే అక్క, మనకు బయట ప్రపంచం అస్సలు తెలియదు.
హ్మ్. ఓకే.
బయట ఎవరన్నా నరుక్కుని చచ్చిపోయినా కూడా మనకు ఆ న్యూస్ పేపర్ వల్ల తెలుస్తుంది కానీ లోపలికి ఒక మొబైల్ ఫోన్ ఎలా ఉండదు.
హ్మ్.
అండ్ ఇంకొకటి, లోపలికి ఎంత పెద్ద విఐపి అన్నా రాని వాడు కూడా ఖైదీ. డ్రైనేజ్ కడగంటే కడగాల, బాత్రూమ్ క్లీన్ చేయాలంటే క్లీన్ చేయాలి పక్క.
ఓకే.
చెయ్యనంటే మేము జస్ట్ బాత్రూమ్ క్లీన్ చేయమన్నప్పుడు చేయకపోతే డ్రైనేజ్ లోపలికి దింపుతాం డైరెక్ట్. ఇంకా
అక్కడ కూడా మళ్ళీ దాదాగిరేనా?
అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు కొంచెం నాకు ఈ బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్పి చెప్తారు.
మార్నింగ్ ఏ టైంకి లేపుతారు?
మార్నింగ్ 5కి అక్క.
5కి లేపుతారు.
5కి వేకప్, లైన్లో కూర్చోవాలి. జవాన్ సార్ వచ్చి మొత్తం అంతా కౌంట్ చేసుకుంటారు అందరినీ.
హ్మ్.
కౌంట్ చేసుకుని ఇక టీ వస్తుంది, లోపల ఫ్రెష్ అయిపోవాలి.
హ్మ్.
టీ వస్తుంది, వాటర్ టీ.
ఆ!
ఆ టీ తాగాలి.
ఏ జైలు ఇంతకి?
చెంచల్ కూడా అక్క.
చంచల్గూడ. ఓకే.
ఆ టీ తాగిన తర్వాత ఒక 1 అవర్ వర్క్ ఉంటుంది.
ఏం వర్క్?
అంటే మొత్తం అదంతా క్లీన్ చేసుకోవడం, చెట్ల కింద ఆకులు తీయడం అవంతా ఉంటుంది.
ఊడవడం, తుడవడం. హ్మ్.
రూమ్ క్లీన్ చేసుకోవాలి, బ్యారక్స్ ఇవన్నీ. అది అయిపోయిన తర్వాత 7 వరకు టిఫిన్ వస్తుంది.
ఆ! ఏమేమి టిఫిన్స్ పెడతారు?
ఒక డే ఇడ్లీ ఉంటుంది, ఒక డే ఉప్మా ఉంటుంది, ఇంకొక డే పులిహోర.
మూడే. ఆ!
కానీ అవి తినలేం.
ఓహ్!
అంటే మనం తప్పు చేసి వెళ్ళాంగా అక్క, మనకు మంచి ఫుడ్ పెట్టరు లోపల.
ఉప్పు, కారాలు అయ్యేం ఉండవు. ఆ!
అస్సలా వీడు మళ్ళీ రావద్దని చెప్పి పెడతారు వాళ్ళు ఫుడ్ కూడా.
అర్థమైంది. అర్థమైంది.
కానీ బాగా పెడతారు ఫుడ్, ఎక్కువ ఎక్కువ పెడతారు.
ఇంత క్వాంటిటీ పెడతారు గానీ ఇంత కూడా తినలేము. ఆ! ఓకే.
వాళ్ళు ఫస్ట్ డే సెకండ్ అయితే ముద్ద కూడా లోపలికి వెళ్ళలే.
హ్మ్.
ఇంకా థర్డ్ డే నేనే రియలైజ్ అయినా, తప్పు చేసిన ఇక అనుభవించాలి తప్పదని చెప్పి అట్లనే కూర్చున్నా. అదే టైంకి మమ్మీ హాస్పిటల్లో ఉంది. మమ్మీకి ఆపరేషన్, స్టమక్లో స్టోన్ వచ్చి.
అబ్బా! ఆ!
డాడీ సిచ్యువేషన్ బాగాలే.
హ్మ్.
నేను ఏ ఫ్రెండ్కి చెప్దామన్నా ఎవ్వరు లేరు. నా చిన్న
ఏడ నువ్వు జైల్లో ఉన్నప్పుడు? ఇదంతా నీకెట్లా తెలుసు జైల్లో ఉన్నప్పుడు?
వీళ్ళిద్దరు కూడా వచ్చారు అక్క. డాడీ నన్ను కలవడానికి వచ్చాడు, ములకాత్కి వచ్చిండు 1 వీక్కి.
ఓకే. హ్మ్.
అప్పుడు చెప్పిండు మమ్మీకి ఇట్లా బాగాలే, అడ్మిట్ అయిపోయింది హాస్పిటల్లో, ఆమె సిచ్యువేషన్ బాగాలే అంటే, మాకు లోపల ఏటీఎం కార్డ్ టైప్ వస్తుంది అక్క కార్డు.
హ్మ్. హ్మ్.
అది మేము మనకి కాయిన్ బాక్సెస్ ఉంటాయి కదా, సేమ్ అట్లా ఉంటుంది.
హ్మ్.
మనం కార్డ్ ఇన్ చేసి ఒక 20 మినిట్స్ ఉంటుంది. 1 వీక్లో 2 టైమ్సే మాట్లాడాలి, 10 మినిట్స్ 10 మినిట్స్. అంటే ఇక మన ఇష్టం, ఆ 2 డేస్ 1 వీక్లో మాట్లాడుకోవచ్చు, ఎంత టైం ఎంత టైం అన్న.
అర్థమైంది.
అందులో కూడా 3 నెంబర్స్ కాంటాక్ట్స్ ఇవ్వాలి, అందులో 2నే వర్క్ అవుతాయి, మళ్ళీ థర్డ్ నెంబర్ వర్క్ కాదు.
ఓకే.
ఇంకా మమ్మీకి అట్లా కాంటాక్ట్ అయితే మమ్మీ డాడీతో తందంట, నేను చచ్చిపోయినా పర్లేదు, నా ఆపరేషన్ జరగకపోయినా పర్లేదు, వాడు లోపల నరకం చూస్తున్నాడు, వాడిని ఫస్ట్ బయటకు తీసుకురా అందంట.
హ్మ్.
ఇక మమ్మీకి ఆపరేషన్ చేయించుకుని అనేసరికి నేను చెప్పిన కాల్లో, లేదు మరి నేను నీ ఆపరేషన్ అయిపోయే లోపల నేను బయటకు వచ్చేస్తా, బాబాయ్ వస్తున్నాడు, బెయిల్ వచ్చింది తీసుకొస్తున్నాడు, నువ్వు ఆపరేషన్ చేయించుకుంటా సరే అని చెప్పి ఇక నేను కాల్ కట్ చేసేసిన. తర్వాత ఏమైంది తెలీదు, మమ్మీకి ఆపరేషన్ అయితే అయిపోయింది. అదే టైంకి అక్క కూడా అడ్మిట్ అయిపోయింది.
ఎందుకు?
అక్క ఒక్కటే ఉంది అక్క, మొత్తం హాస్పిటల్ నాచారం, మాది Malkajgiri. Daily up and down, up and down, up and down. Morning నుంచి ఇంటికి ఒక 5 టైమ్స్, హాస్పిటల్కి ఒక 5 టైమ్స్ వచ్చేది, వెళ్ళడం రావడం. ఆమె సిక్ అయిపోయింది, ఆమెకు ఆస్తమా ఉంది నైట్గా, ఆమె ఎక్కువ ఉండలేదు చల్లో, ఆమె ఫుల్ సిక్ అయిపోయింది. ఇంకా ఆమె హెల్త్ కండిషన్ ఎట్లా అంటే కరెక్ట్గా గాలి పీల్చిందంటే చల్లగాలి ఆమె దగ్గేస్తూనే ఉంటుంది, ఇక ఫుల్ దగ్గుతుంది. ఆ టైంలో డాడీ ఈడేమో ఇక్కడ ఉన్నాడు జైల్లో, నా కూతురు పరిస్థితి ఏమో ఇట్లుంది,
భార్య అట్లుంది.
ఆమెమో అడ్మిట్ అయింది. డాడీ నాతో చెప్పింది ఏంటంటే హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు నార్మల్ వచ్చాడంట, కొంచెం రాగానే కళ్ళ ఏడ్చుకుంటూ వచ్చాడంట బయటకి, ఎవరు లేకుండా అయిపోయింది నా పరిస్థితి అని. అప్పుడు మా పిన్ని వాళ్ళు కొంచెం సపోర్ట్ చేసిండే, పిన్ని వాళ్ళు వెళ్ళడం, అత్త వాళ్ళు రావడం, వీళ్ళందరూ ఉండే. వాళ్ళు బొడుప్పలు ఉంటారు పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళు విజయవాడలో ఉంటారు. వాళ్ళు వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు, వీళ్ళు కూడా వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు.
ఓకే. సో అట్లా జైల్లో సేమ్, నువ్వు జైల్లో, ఫ్యామిలీ అంతా హాస్పిటల్లో. ఓకే. జైల్లో బ్రేక్ఫాస్ట్ అదంతా అయిపోయిన తర్వాత ఏం చేసేవాళ్ళు?
బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత వర్క్ ఉంటుంది అక్క, మనకి వెజిటేబుల్స్ కోయడానికి అట్లా పంపిస్తారు. అంటే అందులో మా ఫుడ్ కోసమే, కాకపోతే కొంతమంది స్టాఫ్ మెస్కి పంపిస్తారు.
మీ ఫుడ్ కోసమేనా?
స్టాఫ్కి వచ్చేసి క్వాలిటీ హైలైట్ ఉంటుంది వాళ్ళకి ఫుడ్. మనకి నార్మల్ బయట ఎట్లా ఉంటుంది అంటే సేమ్ యాజ్ it is అట్లా ఉంటుంది. మాకు వీక్లీ వచ్చేసి లోపల బిర్యానీ పెడతారు వన్ డే.
వన్ డే బిర్యానీ. ఏ రోజు? సండేనా? తెలుస్తుందా ఈరోజు మండే, ట్యూస్డే, వెనస్డే అని?
అంటే బిర్యానీ అంటే మనం ఆర్డర్ చేసుకోవాలక్క, దానికి టోకెన్స్ ఉంటాయి. మనము బయట నుంచి అమౌంట్ జైల్లో మన నెంబర్కి వేపిస్తాం, ఓటీ నెంబర్కి. అయితే వాళ్ళు దాన్ని
ఎవరు మీ పేరెంట్స్ వెయ్యాలనా?
మనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వేయచ్చు వచ్చి.
ఓకే.
అయితే మనం దానికి లోపల క్యాంటీన్ ఉంటుంది, కాస్ట్లు అంతా నార్మల్గానే ఉంటాయి, మనకు బయట ఎట్లున్నాయి అట్లనే ఉంటాయి. బిర్యానీ కూడా సేమ్ అంతే, కాకపోతే ఒక 10-20 రూపీస్ ఎక్స్ట్రా ఉండొచ్చు. టేస్ట్ మాత్రం బాగుంటుంది. మనకి క్యాంటీన్కి తీసుకెళ్తారు, అంటే ఖైదీలకి ఫుడ్ చేసేదానికి. వాళ్ళు ఒక చాక్ ఇస్తారు, ఆ చాక్తో మనం ఒక వెజిటేబుల్ కొయ్యాలంటే దాన్ని 4 టైమ్స్ ఇట్లా అనాల్సిందే గట్టిగా, కట్టు కాదు. మనకి ఆ కోసేటప్పుడు ఫింగర్స్ పెయిన్స్కే కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి. అంటే మనం బయట
మొండి కత్తిస్తారు. అర్థమైంది.
చాకే మొండిగా ఉంటుంది. అంటే ఇక మనం బయట చేసిన తప్పులకి లోపల నరకం చూపిస్తారు వాళ్ళు గ్యారంటీ.
ఓకే.
మనకు అనిపిస్తుంది ఇంట్లో ఏదన్నా కూర చేసినప్పుడు నోరు మూసుకుని తినేస్తే అయిపోయింది, పచ్చడి ఉన్నది తినాలనిపిస్తుంది.
ఓకే. అట్లా ఒకటేసారి కొట్టిర్రా?
ఇక్కడ
తర్వాత కూడా మళ్ళీ ఎప్పుడన్నా కొట్టిండ్రా?
జైల్లో మనల్ని కొట్టరక్క అస్సలు.
ఇంకా కొట్టరు. ఒకసారి ముందు వెళ్ళేటప్పుడు కొట్టిండ్రు అంతే.
అంటే పోలీస్ స్టేషన్లో కొట్టిరు, ఇక నేను అనుకున్నా అనుభవించాలి తప్పదని చెప్పి. జైల్లో అయితే మనల్ని వాళ్ళు కొట్టరంట అక్క.
నార్మల్ గా చాలా మంది చెప్తూ ఉంటారు కదా, జైల్లో ఏదో ఒక పని చెప్తూనే ఉంటారు, దానికి సంబంధించి డబ్బులు కూడా వస్తూ ఉంటాయి అన్నట్టుగా చెప్తారు కదా ఎక్కువ రోజులు ఉన్న వాళ్ళకి.
అంటే అది లైఫ్ పడ్డ వాళ్ళకి అక్క.
ఓకే.
నా ముందు నేను చూసిన వాళ్ళు అయితే 25 years నుంచి ఉన్నారు, 30 years నుంచి ఉన్నారు.
ఎలా నీకు జైల్ లైఫ్ లో నార్మల్ గా నీది పక్కన పెడితే, నీ స్టోరీ పక్కన పెడితే ఎలాంటి వాళ్ళని చూసినావు? నీకు అక్కడ ఫ్రెండ్స్ అట్లా ఎవరైనా అయ్యిర్రా, పరిచయం అయ్యిర్రా?
నన్ను ఒక రకంగా అయితే బయటకి వెళ్ళిన తర్వాత మారు అని చెప్పింది క్యాట్ వంశ్ అన్న.
ఓకే.
ఆయన డైలీ కలుస్తుండే మార్నింగ్.
లోపల జైల్లోనా?
చెంచల్ కూడా. ఇంకొకటి స్నేక్ గ్యాంగ్ ఇబ్రాహిం అని చెప్పి ఉన్నారు అన్న వాళ్ళు.
ఏం చేశారు వాళ్ళు?
క్యాట్ వంశ్ అన్న సంథింగ్ ఏదో మర్డర్ కేసులో వచ్చిందంటే ఆయన వచ్చి కూడా 10 years అయింది. మొన్న 5 months back బయటకు వచ్చాడు బెయిల్ పైన. ఇంకొకళ్ళు రక్త చరిత్ర అదే మధ్యలో చెరువు సూర్యుని చంపేశారు కదా భానుకిరణ్, ఆ సార్ కూడా కలిసారు లోపల.
అవునవునవును, ఓకే.
ఇంకా నయీం ఉన్నాడు కదా గ్యాంగ్స్టర్, ఆయన అనుచరుడు శేషన్న. మాకు వాళ్ళ దగ్గర డ్యూటీస్ చేస్తుండే లెక్క అయితే.
ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళ దగ్గర డ్యూటీస్ అంటే?
వాళ్ళకి ఫుడ్ వచ్చినప్పుడు వాళ్ళకి బయటకు రానికి ఉండదు, మేము వాళ్ళకి డోర్ తీసి మేము లోపలికి వెళ్ళి ఇవ్వాలి ఫుడ్.
ఓకే, అంటే వాళ్ళు కంప్లీట్ లాక్డ్, బయటకు
లాక్డ్ అంటే వాళ్ళకి ఏమైనా కాల్ వచ్చినా లేకపోతే ములాఖాత్కి ఎవరైనా కలవడానికి వచ్చినా వాళ్ళు బయటకు వెళ్ళొచ్చు. నార్మల్గా అయితే బయటకు రావద్దు వాళ్ళు. ఇంకొకటి వాళ్ళు ఉండే బ్యారక్ సైడ్ మేము మాకు వైట్ డ్రెస్ ఇస్తారు. కొంతమంది సివిల్లో ఉంటారు, అంటే రేప్ కేసులో పోస్కో కేసులో వస్తారు కొంతమంది, పిటి కేసెస్లో వాళ్ళకి అటు సైడ్ ఎలా ఉండదు. మా సిటీ డ్రెస్ వాళ్ళకి కూడా కొంతమంది వరకు ఎలో చేస్తారు అటు సైడ్కి, అందరిని వెళ్ళారు. అక్కడ ఎవరికైతే డ్యూటీ ఉంటుందో వాళ్ళ వరకు వెళ్ళాలి. డ్యూటీ అవ్వగానే ఎట్లా వెళ్ళినామో అట్లనే రావాలి, చెక్ చేస్తారు పక్కా. ఆ జైల్లో మాత్రం చెక్కింగ్ ఘోరంగా ఉంటుంది, మొత్తం డ్రెస్ తీసి చెక్ చేస్తారు మనిషిని.
ఎందుకని అంటే వాళ్ళు ఏమైనా ఇచ్చారు అనా?
అంటే బయట నుంచి ఏమైనా తీసుకొస్తున్నారా,
మెసేజ్ పాస్ చేస్తున్నారా,
లోపల నుంచి ఏమైనా తీసుకెళ్తున్నారా. చాలా అంటే చాలా స్ట్రిక్ట్ అక్క. మన చేతికి నీ తాడు కూడా ఉండనియరు, మనం ఎంటీగా వెళ్ళాలి అంతే, వాళ్ళు ఇచ్చే డ్రెస్ వేసుకొని.
ఓకే. ఏం చెప్పారు నీకు? వాళ్ళతో మాట్లాడవా ఇప్పుడు నయీం?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.